Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో బీరకాయ ఎగ్తో కాంబినేషన్ తోటి ఒక మంచి టేస్టీ రెసిపీ అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికోసం ఒక 4 ఎగ్స్ అలాగే ఒక హాఫ్ కేజీ వరకు బీరకాయలు అయితే ఇక్కడ మనం తీసుకున్నాం అనమాట. సో ఈ విధంగా బీరకాయలన్నీ పీసెస్గా కట్ చేసుకొని పైన పొట్టు తీసి పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత నెక్స్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని కడాయిలో హీట్ అయిన తర్వాత ఒక్కో స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే ఒక 2 ఎండుమిర్చి, అలాగే ఒక 2 రెబ్బలు కరివేపాకు ఈ విధంగా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ ఇక్కడ ఒక స్పూన్ అల్లం తరుగు, అలాగే 2 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ బీరకాయ మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఈ విధంగా యాడ్ చేసుకొని ఆయిల్లో, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు ఉప్పు ఇక్కడ యాడ్ చేసుకొని మనకి ఈ బీరకాయలో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్లో అంతా బీరకాయ అంతా ఉడికి మనకి మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యి ఫ్రై అయ్యే వరకు బాగా ఈ విధంగా బీరకాయని ముందు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడూ చేసుకునే బీరకాయ కూర కాకుండా ఈసారి ఇలా కొత్తగా డిఫరెన్స్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇందులోకి ఒక 4 ఎగ్స్ అయితే నేను వేస్తున్నాను అనమాట, యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా బీరకాయ అంతా ఫ్రై అయిన తర్వాత 4 ఎగ్స్ వేసిన తర్వాత దాన్ని కదిలించకుండా ఈ విధంగా ప్లేట్ పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు మనము ఈ విధంగా అది ఎగ్ అనేది బాయిల్ అవ్వాలన్నమాట. ఈ విధంగా గట్టి పడుతుంది మనకి. అప్పుడు గరిటెతోటి ఈ విధంగా చిన్నగా మనకి కావాల్సిన సైజులో మనము పీసెస్ లాగా కట్ చేసుకుంటూ చిన్నగా అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. మనకి ఇక్కడ ఈ ఎగ్ అనేది బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి సరిగ్గా ఫ్రై అవ్వలేదు అంటే మనకి స్మెల్ అనేది వచ్చేస్తుంది అనమాట ఎగ్. కాబట్టి మనం లో ఫ్లేమ్లో స్టవ్ని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఈ విధంగా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఈ విధంగా ఫ్రై అవ్వాలి. సో ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్నామంటే మనకి ఆ స్మెల్ అనేది పోయి మనకి కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడ నేను యాడ్ చేశానండి. మనకి బీరకాయ కూర కానీ లేదా ఎగ్ కర్రీ కానీ ఆ రెండు మనకి ఏ కర్రీ అయినా కానీ మనకి కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మన స్పైసీకి సరిపడా కారం అంతా అయితే నేను యాడ్ చేశాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వాష్ చేసుకున్నది ఈ విధంగా వేసుకొని మిక్స్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ, అలాగే చాలా డిఫరెంట్గా కూడా ఉంది కదా. సో వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి రెసిపీని, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.